కాంగ్రెస్ సర్కార్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి. తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటై నెల రోజులైనా కొత్తగా పథకాలు ఇవ్వకపోగా ఇప్పటికే ఉన్న పథకాలను తీసేస్తున్నారంటూ ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వం గృహలక్ష్మి పథకాన్ని ప్రారంభిస్తే దానిని తీసేశారని ఉదహరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనను గాలికి వదిలేసిందని, ఇంతవరకు రైతు బంధు నిధుల జాడేలేదని మండిపడ్డారు పోచారం.
వాళ్ళు ఒకేసారి కాకపోయినా అంచెలంచెలుగా ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నటువంటి బాధ్యత గెలిచిన ప్రభుత్వ పైన ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఈ రోజు కరెక్ట్గా నెల రోజులైంది. మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసినటువంటి తేదీ 7వ తారీఖు నాడు డిసెంబర్, 27 జనవరి. ఈ నెల మాసంలో పరిపాలన గాలి వదిలేశారు. సమీక్షల పేరుతోటి సమయాన్ని వృధా చేస్తున్నారు. అంటే తెలంగాణ వ్యాప్తంగా ప్రజలకు ఏ హామీలు ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోకుండా తీవ్రమైనటువంటి కాలయాపన చేస్తా ఉన్నారు. ఉన్న పథకాలు రద్దు చేస్తా ఉన్నారు. రైతు బంధు దిక్కులేదు ఇప్పటికీ, కేసీఆర్ కిట్ బంద్, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ బంద్, ఈ అనేక కార్యక్రమాలను రద్దుపరుస్తా ఉన్నారు. గృహలక్ష్మి పథకం మొదలైంది పోయిన గవర్నమెంట్లో. సో ఎన్నికల కంటే ముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ గృహలక్ష్మి పథకాన్ని ప్రారంభించింది. 4 లక్షలకు టార్గెట్ ఇస్తే అందులో కలెక్టర్లు 2,12,095 ఇళ్లకు మంజూరు ఇచ్చారు. దాన్ని GOMS number 48 ద్వారా మొన్న 30 తారీఖు రద్దుపరిచారు.